మన హోమ్ మినిస్టరు అమిత్ షా గప్పాలు వదులుతున్నాడు. నక్సలైట్ ఫ్రీ ఇండియా చేసేసాం అయిపోయిందని పని కొలుగుతున్నాడు. కానీ దాదాపు 25-30 దేశాల నుంచి ఈ నక్సలైట్ని సపోర్ట్ చేస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని ఖండిస్తూ తీర్మానాలు చేస్తున్నారు. అనుకోండి, ఈ దేశంలో ఉన్నటువంటి నక్సలైట్ని చంపేస్తే నక్సలిజం మొత్తం పోద్దని నేను మొదటి నుంచి చెప్తున్నాను. నక్సలిజం అనేది ఒక సామాజిక ఆర్థిక సిద్ధాంతాన్ని బట్టింది తప్ప కేవలం టెర్రరిస్ట్ లాగా వచ్చింది కాదు. అది టెర్రరిస్టులకి నక్సలైట్లకి మధ్య తేడా తెలియని మూర్ఖత్వం ఈ కేంద్ర ప్రభుత్వం. వీళ్ళకి సమాజాన్ని మార్చాలనే గోల్ ఉంది, అంతర్జాతీయ సిద్ధాంతం ఉంది. అయితే వాళ్ళు తీసుకున్న వైఖరిలో ఎత్తుగడల్లో మేము కూడా వ్యతిరేకిస్తున్నాం. తుపాకీ కొట్టడం ద్వారా అది కరెక్ట్ కాదని చెప్పి మేము కూడా చెప్తున్నాం. అది డిఫరెన్సెస్, విభేదాలు పరిష్కారం చేసుకోవడానికి రాజకీయ మార్గం ఉందని తప్ప మేము చంపేస్తాం అందరినీ అని చెప్పేసి అని చెప్పడం అంటే చంపినంత మాత్రాన్నే నక్సలిజం పోదు, ఇంకా పెరుగుతుంది. మనుషులు చంపుతారు, మీరు సిద్ధాంతం చంపుతారా? ప్రపంచవ్యాప్తంగా సిద్ధాంతం చంపేస్తారా? ఇప్పుడు ఏ దేశం ఆ దేశంలో కమ్యూనిస్ట్ సపోర్ట్ చేస్తే అందరినీ చంపేస్తారు పోయి మీరు అంతర్జాతీయ టెర్రరిస్ట్ కూడా తయారవుతారా? ఇవన్నీ అసంబద్ధమైన వాక్యలు. లోపల ఒకటి ఉంది వాళ్ళకి. అప్పుడు ఫారెస్ట్ ఖాళీ చేయాలంటే గిరిజనులు ఖాళీ చేయాలా, గిరిజనులు ఖాళీ చేయాలంటే నక్సలైట్ పేరుతో చంపాలా. అది ఖాళీ అయితే కార్పొరేట్ కంపెనీస్ మొత్తం అప్పడంగా ఆస్తి అప్పగించవచ్చు. అత్యంత విలువైన మినరల్స్ ఉన్నాయి అక్కడ, అవన్నీ కార్పొరేట్ కంపెనీకి అప్పగించాలంటే ముందర నక్సలైట్ లేకుండా చేయాలంటే గిరిజనులు లేకుండా చేయాలా, గిరిజనులకు రక్షణ చేయాలంటే నక్సలైట్ లేకుండా చేయాలా. అది నక్సల్ ఫ్రీ అని చెప్పేసి చెప్తున్నాడు. అది మూర్ఖత్వం తప్ప ఇంకోటి కానే కాదు. నక్సలైట్లను చంపడం మీ తరం కాదు, నిన్ను పుట్టించిన దేవుడు వస్తే కూడా చంపలేరు. ఎందుకంటే ఆ సిద్ధాంతం అట్లాంటిది, మనుషులు పోతే సిద్ధాంతం నుంచి వస్తూనే ఉంటారు. ఆ మూర్ఖత్వం ఆలోచించి పక్కన పెట్టి ఇప్పటికైనా వాళ్ళు శాంతి చర్చల కోసం లెటర్ రాశారు. శాంతి చర్చలు చేయండి, వాళ్ళ ప్రతిభాన్ని వినండి, డిఫరెంట్ అవ్వండి. కోత కోత కోసేటువంటి టెర్రరిస్టులు మీరు రాజీ పడుతుంటే, దేశాన్ని అతలాకుతలం చేసేటువంటి టెర్రరిస్టులు మీరు రాజీ పడుతుంటే, రాజకీయ సిద్ధాంతంలో వాళ్ళు రాజీ మాట్లాడే కష్టం మీకేమన్నా? ఇదంతా కూడా చాలా దుర్మార్గమైన పనులుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు కలకంట కన్నీరు ఊరికా పోదనేది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి నానుడి. సింధూరులో చూసాం, నవవధువరుల్ని వధుని దగ్గర పెట్టి ఆ భర్తను చంపేస్తే ఎంత బాధ అయింది అమ్మాయి. అది సింధూరుని వచ్చింది, సింధూరు యాక్షన్. అందువల్ల టెర్రరిస్టులకి అపార నష్టం జరిగిందా లేదా? ఒక ఆడబిడ్డకి నుంచి కంటిన్యూ వస్తే దహించి పారేసింది వాడు. ఇక్కడ మన ఆధునిక రాజకీయాలు కూడా చూస్తున్నాం.
కలకంట కందేరు ఖాళీగా ఊరికే పోదు కవితక్క, టీఆర్ఎస్ కవిత. ఆయన చివరికి వాళ్ళ అన్నంతో పోట్లాడుకుంది, ఏం పోటో తెలియదు. ఎందుకు వచ్చింది బయటికి? అది ప్రాంతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీలు ప్రాపర్టీస్ మొదలు అన్నీ ఉంటాయి. వాళ్ళు సంపాదించేటువంటి సంపాదన వాళ్ళ దగ్గర ఉంటాయి. ఆ సంపాదనలో సగభాగం కావాలని కోరుకుంటారు. సగభాగం ఇచ్చేది అని చెప్పేసి తిరస్కరించారు. పార్టీలో డెమోక్రసీ లేదు. ఏ రాజకీయ పార్టీలో కానీ అంతర్గత డెమోక్రసీ లేకుండా పోతే అది ఇంతే అవుతుంది. ఇప్పుడు దానికి పదవుల మీద పోరాటం, ఆస్తుల మీద పోరాటం, తిరుగుబాటు దాకా వచ్చింది. ఆ తిరుగుబాటు ఎంతవరకు వచ్చింది, ఎంత దారి తీస్తుంది అనేది నేను ఇప్పుడు చెప్పలేను.